జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం భాగవత పురాణంలో తెలియచేయబడిన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మరిన్ని నా ఆధ్యాత్మిక వీడియోలు చూడడానికి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. భాగవత పురాణంలో శ్రీ మహావిష్ణువు ఏకవింశతి అవతారాల గురించి వర్ణన జరిగింది. మన అందరికీ విష్ణుమూర్తి యొక్క దశ అవతారాల గురించి తెలుసు. ఈ దశ అవతారాలే కాకుండా ఇంకొక 11 అవతారాలు కూడా శ్రీ మహావిష్ణువు అవతరించారు. ఇప్పుడు అవేంటో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారం సనక, సనంద, సనాతన, సనత్ కుమారులు అను పేర్లతో నలుగురు బ్రాహ్మణులుగా అవతరించాడు. ఇదే శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారం. రెండవ అవతారంలో యజ్ఞేశ్వరుడు అయిన శ్రీహరి వరాహ రూపంను ధరించి హిరణ్యాక్షునిచే రసాతలంలో ముంచివేయబడ్డ పృథ్వీని రక్షించేందుకు యజ్ఞవరాహస్వామిగా అవతరించాడు. మూడో అవతారంలో శ్రీ మహావిష్ణువు నారద మహర్షిగా రూపం దాల్చి నారద పాంచరత్నములను లోకమునకు అందచేశాడు. నాలుగో అవతారంలో స్వామి ధర్ముడు పత్ని అయిన మూర్తియందు నరనారాయణులుగా అవతరించి లోక కళ్యాణం కొరకు బదరికా ఆశ్రమంలో తపస్సు చేసెను. ఐదో అవతారంలో కర్దమ ప్రజాపతి దేవహూతులకు కపిల మహర్షిగా జన్మించి కపిల గీతను బోధించాడు. ఆరవ అవతారంలో అత్రి మహర్షి అనసూయలకు దత్తాత్రేయుడిగా జన్మించాడు. ఏడవ అవతారంలో శ్రీ మహావిష్ణువు రుచి అనే ప్రజాపతి భార్య అకూతి గర్భమునందు యజ్ఞుడు అనే నామంతో జన్మించి స్వయంభూ మన్వంతరాన్ని రక్షించాడు. ఎనిమిదవ అవతారంలో శ్రీ మహావిష్ణువు నాభి అనే రాజు యొక్క పత్ని అయిన మేరుదేవి గర్భంలో ఋషభదేవునిగా జన్మించి పరమహంస తత్వాన్ని బోధించాడు. తొమ్మిదవ అవతారంలో శ్రీ మహావిష్ణువు ఋషులు కోరిక మీదట పృథు చక్రవర్తిగా జన్మించి భూమిని గోవుగా చేసి భూమి నుండి సమస్త ఔషధములను వెతికెను. పదవ అవతారంలో ప్రళయకాలంలో భూదేవిని, ఋషులను, ఔషధాలను రక్షించేందుకు మత్స్య అవతారంను ధరించెను. 11వ అవతారంలో శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంను ధరించెను. క్షీరసాగర మథన సమయంలో మందర పర్వతాన్ని తన వీపు మీద మోసి ఈ కూర్మ అవతారంను ధరించెను. 12వ అవతారంలో దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసేటప్పుడు అందులో అమృత కలశంను ధరించి ధన్వంతరిగా అవతరించెను. 13వ అవతారంలో మోహినిగా అవతరించి క్షీరసాగర మథనంలో వచ్చిన అమృతాన్ని దేవతలకు పంచెను.
14వ అవతారంలో శ్రీ మహావిష్ణువు నారసింహునిగా అవతరించి హిరణ్యకశిపుడిని వధించి తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించెను. 15వ అవతారంలో శ్రీ మహావిష్ణువు వామనమూర్తిగా అవతరించెను. దైత్యుడైన బలిచక్రవర్తి నుండి దేవతలను రక్షించేందుకు బలిచక్రవర్తిని 3 అడుగుల స్థలాన్ని కోరి బలిచక్రవర్తిని పాతాళలోకంలోకి పంపించెను. 16వ అవతారంలో స్వామి బ్రాహ్మణులను రక్షించేందుకు గాను పరశురామునిగా అవతరించెను. 17వ అవతారంలో శ్రీ మహావిష్ణువు పరాశర మహర్షి వలన సత్యవతి యందు వ్యాస భగవానుడిగా జన్మించెను. వ్యాసుడు భాగవతం, భారతం, అష్టాదశ పురాణాలను లోకానికి అందించెను. 18వ అవతారంలో లోకకంటకుడు అయిన రావణాసురుణ్ణి సంహరించేందుకు గాను శ్రీరామునిగా దశరథ మహారాజు కౌసల్యలకు జన్మించెను. ధర్మానికి నిలువెత్తు రూపంలో ఉండి ఆదర్శప్రాయమయ్యను. 19వ అవతారంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించెను. శ్రీకృష్ణుని అవతారంలో పెక్కు లీలలను ప్రదర్శించి భూభారాన్ని తగ్గించెను. 20వ అవతారంలో కలియుగ ప్రారంభంలో విష్ణుమూర్తి బుద్ధ అవతారంను ధరించెను. 21వ అవతారంలో శ్రీ మహావిష్ణువు కలియుగం చివర ధర్మాన్ని రక్షించడానికి కల్కిగా అవతరిస్తాడని భాగవత పురాణంలో తెలియచేయబడింది. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు అయిన ఈ ఏకవింశతి అవతారాలు అనగా 21 అవతారాల పేర్లను ప్రతిరోజు పఠించడం వల్ల ఆయువు ఆరోగ్యం కలుగుతుందని భాగవత పురాణంలో తెలియజేయబడింది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.